హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీస్ వచ్చేసి గణేష్ చతుర్థి స్పెషల్ రెసిపీ పాలతలికలు. పాలతలికలు మూకిడితో అసలు ట్రెడిషనల్ ఎలా చేసుకోవాలో, మూకిడితో చేయటం రాని వాళ్ళు, మూకిడి లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది చాలా సింపుల్ ప్రాసెస్ ఈరోజు నేను చూపిస్తానండి. ఎంతో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా గణేషునికి పాలతలికలు నైవేద్యంగా చేసుకోవడానికి ఎలా చేసుకోవాలి అనేది నేను చేసి చూపిస్తాను. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పాలతలికలు తయారు చేయడానికి ఒక కప్పు బియ్యం అనేది ఆరేడు గంటలు నానబెట్టుకోవాలి, లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. శుభ్రంగా మరొకసారి రెండు సార్లు బియ్యాన్ని వాష్ చేసుకొని ఒక వడగిన్నెకి వేసుకొని వాటర్ పోగానే ఒక పొడి క్లాత్ తీసుకొని క్లాత్ మీద ఒక గంట సేపు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. లేదు అనుకున్న వాళ్ళు, టైం లేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఆ క్లాత్తోనే బియ్యాన్ని తుడిస్తే తడి అనేది పూర్తిగా పోతుంది. అప్పుడు మనం బియ్యం మిక్సీ మెత్తగా పట్టుకొని జల్లించుకోవాలి. పండగ రోజు హడావుడి ఉండిద్ది అనుకున్న వాళ్ళు ఆ ముందు రోజు నైటే బియ్యాన్ని ఇదే విధంగా ఈ ప్రాసెస్ అంతా చేసి పిండి జల్లించుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో గట్టిగా అదిమి పెట్టేసి పిండిని స్టోర్ చేసుకో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మార్నింగ్ లేవగానే మనం అది కుడుములకి, ఉండరాలకి, పాల తలికలకి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. అది ముందుగా ప్రీ ప్రాసెస్ చేసి పెట్టుకున్నామంటే పండగ రోజు హడావుడి లేకుండా మనకి పని అయిపోతుంది. ఇంకా ఇప్పుడు నాకు బియ్యం అన్నీ పొడారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండిగా చేసుకున్న తర్వాత ఒక హారతి పళ్ళెం తీసుకొని జల్లెడలో పిండిని జల్లించుకోవాలి. జల్లించుకునేటప్పుడు ఒక్కొక్కసారి పిండి ఏంటి అంటే జల్లెడ నుంచి దిగదు. మధ్య మధ్యలో చేత్తో నేను వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేసాము అంటే పిండి ఈజీగా త్వరగా జల్లెడలో నుంచి కిందకు దిగుతుంది. కొంచెం నూక మిగిలితే మరలా దాన్ని రెండోసారి మిక్సీ మెత్తగా పట్టేసుకొని జల్లించుకోవాలి. నాకు చూడండి ఈ విధంగా ఒక కప్పు బియ్యానికి ఇంత పిండి అయింది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. తడి బియ్యం పిండికి ఎప్పుడైనా వాటర్ చాలా తక్కువ పడతాయండి. నేను ఇక్కడ హాఫ్ కప్పే తీసుకున్నాను. కావాలి అంటే మళ్ళీ మనం కొంచెం వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవచ్చు పిండి. కొంచెం సాల్ట్ రుచికి తగిన విధంగా సాల్ట్ కొంచెం చిటికెడు వేసుకోవాలి. తర్వాత తడి బియ్యం పిండిని ఇందులోకి వేసుకోవాలి. పాల తలికలు పొడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ తడి బియ్యం పిండితో చేసే పాల తలికలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా పిండి అంతా వేసుకొని వేడి నీళ్ళల్లో బాగా మరిగే నీళ్ళల్లో వేసుకొని పిండి కలిపాము అంటే జికట జికటగా పిండి బాగా వస్తుంది. అప్పుడు పాల తలికలు అనేవి విరగకుండా బాగా వస్తాయి. కొంచెం నాకు వాటర్ చాలలేదు, అందుకని మరికొన్ని వేడి నీళ్ళు పోసుకున్నాను, ఒక పావు కప్పు. తర్వాత పిండి మిగతాది కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటున్నాను.
బాగా ఈ పిండిని మద్దన చేస్తూ కొంచెం ఆరిన తర్వాత చేత్తో బాగా కలిపేసుకోవాలి. చపాతీ పిండి మనం ఎలా అయితే ప్రెస్ చేస్తామో ఆ విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే మనకి పాల తలికల పిండి ఏంటంటే విరిగిపోకుండా బాగా జిగటగా ఉండి చక్కగా పాల తలికలు బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని రెడీ చేసుకున్న తర్వాత కొంచెం పిండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండితో పాల తలికలు ఎలా చేసుకోవాలి అనేది, పాల తలికల మూకిడి లేని వాళ్ళు చక్రాల గిద్దలు లేదా జంతికలది పెద్ద హోల్ ఉండే ప్లేట్ ఉంటుంది కదా, దాంతో చక్కగా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇందులో చక్రాల గిద్దలకి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకొని మనం ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి పిండి పెట్టేసుకోవాలి. పైన కింద మొత్తం దానికన్నిటికీ నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాల తలికల పిండిని ఇందులోకి వేసుకొని చక్కగా వీటిని మనం ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనకి తాలికలు అనేవి చక్కగా కిందకు వస్తాయి. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులోకి, లేదా చిన్న సైజుగా కావాలి అంటే చిన్న సైజులాగా ఒత్తుకోవచ్చు. దీన్ని పాల తలికల మూకిడి అంటారు. పూర్వకాలంలో ఎక్కువగా దీన్నే యూజ్ చేసి పాల తలికలు చేసేవాళ్ళండి. దీంతో కూడా ఎలా చేసుకోవాలనేది నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు చక్రాల గిద్దెతో నాకు కావాల్సిన సైజులో నేను ఇక్కడ తాలికలను ఒత్తేసుకుంటున్నాను. మీకు ఎంత పొడుగు కావాలి అనేది మీరు ఇదే విధంగా ఒత్తుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద ఒక పాల తలికలకి గిన్నె పెట్టేసుకున్న తర్వాత రెండున్నర కప్పుల పాలు, రెండున్నర కప్పుల నీళ్ళు వేసుకోవాలి. చక్కగా ఈ పాలు బాగా మరిగిన తర్వాత ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలికలను ఇందులోకి వేసుకోవాలి. కొంచెం పిండి నేను ఉంచి మీకు మూకిళ్ళో ఎలా చేయాలి అనేది ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇలా స్టవ్ మీద ఉన్న గిన్నె మీద పాల తలికల మూకిడి పెట్టేసి అందులో పిండి కొంచెం వేసుకొని ఈ విధంగా రెండు వేళ్ళతో బాగా చేతులతో ప్రెస్ చేస్తే తాలికలు అనేది మీకు కిందకి చక్కగా దిగుతాయి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మూకిళ్ళలో నుంచి పాల తలికలు ఈ విధంగా కిందకైతే దిగుతాయి. నెక్స్ట్ ఇందులోకి సగ్గుబియ్యం ఎలా ఉడికించుకోవాలి అనేది నేను చూపిస్తాను. సగ్గుబియ్యం చాలా ఈజీగా సింపుల్గా ఉడికించుకోవచ్చండి. సగ్గుబియ్యంలోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసి బాగా సగ్గుబియ్యానికి నెయ్యి పట్టే విధంగా బాగా కలపండి. బాగా చక్కగా ఈ విధంగా అప్లై చేస్తే సగ్గుబియ్యానికి నెయ్యి బాగా పడుతుంది. తర్వాత నెక్స్ట్ కుక్కర్లో మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. మూడు కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత ఇవి స్టవ్ మీద పెట్టేసుకొని బాగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని చక్కగా ఆల్రెడీ మనం నెయ్యి అప్లై చేసిన సగ్గుబియ్యాన్ని ఈ కుక్కర్లోకి వేసుకొని ఒక్కసారి గరిటతో కదుపుకొని బాగా కుక్కర్ని లాక్ చేసి స్టవ్ హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు సగ్గుబియ్యాన్ని ఉడికించాలి. పాల తాలికలు వేసిన వెంటనే కదిలించకూడదండి, కొంచెం ఉడికిన తర్వాతే గరిటతో కదుపుకోవాలి. తర్వాత ముందుగా పక్కకు తీసుకున్న పిండిలోకి ఒక హాఫ్ కప్పు పాలు, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా పిండిని వా ఈ విధంగా కలుపుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాల తలికల్లో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఈలోపు మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. చక్కగా త్రీ విజిల్స్ వచ్చినాక తీసి చూస్తే మనకి సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోతాయి. అసలు అడుగంటడం అలాంటిది ఏమి ఉండదండి. చూశారు కదా మీరు వీడియోలో ఆల్రెడీ. చక్కగా ఈ విధంగా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని మనం పాల తలికల దాంట్లోకి వేసేసుకోవాలి. తర్వాత చక్కగా గరిటతో కలుపుకోవాలి. తాలికలు విరగకుండా అడుగు నుంచి జాగ్రత్తగా తీసి కలుపుకోవాలండి. ఒకసారి ఇంకా తాలికలు ఉడికినాయా లేదా అని చెక్ చేసుకోవాలి. కొంచెం సాగినట్లుంది, ఇంకొంచెం ఉడకాలి ఇక్కడ. తర్వాత పాల తలికలకి బెల్లం సిరప్ను రెడీ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. నేను ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం యూజ్ చేస్తున్నాను. చక్కగా బెల్లం కొంచెం వాటర్ వేసి బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు పాల తలికల్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ లిక్విడ్ లాగా ఉంది కదండి, అది వేసుకోవాలి. బెల్లం సిరప్ అనేది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. అప్పుడే పాల తలికలు అనేది విరగకుండా ఉంటాయి. చక్కగా ఇప్పుడు గరిటతో పాల తలికలకి బెల్లం సిరప్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పాల తలికలు దించబోయే ముందు ఒక హాఫ్ కప్పు వేడి పాలను ఇందులోకి వేసుకున్నారు అంటే పాల తలికలు ఎక్కువ సమయం గట్టిపడకుండా ఉంటాయి. అంతే అండి, ఎంతో రుచికరమైన పాల తలికలు అయితే రెడీ అయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.